శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న శుభవార్త. ఈ సంవత్సరం దీపావళి పండుగ రోజున అంటే మూడు రోజులు ముందు, ఆ మూడు రోజుల ముందు విశేషంగా కమలాత్మిక అమ్మవారిది మనం అనుష్ఠానం చేయబోతున్నాము. ఆ అనుష్ఠానం లోపల వ్యాపారస్తులకి, గృహస్థులకి, సామాన్య వ్యక్తులకి సంబంధించిన కొన్ని విశేషమైన కార్యక్రమాలు కూడా మనం చేయబోతున్నాము. అందులో ప్రత్యేకంగా కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎవరైతే డబ్బు ఫైనాన్స్ చేస్తున్నారో, అంటే డబ్బు వడ్డీ వ్యాపారం కావచ్చు, ఏ ప్రకారంగా కావచ్చు, వాళ్ళు ఎప్పుడు డబ్బు గురించి ఇస్తుంటారు, కొన్నిసార్లు డబ్బు తిరిగి రాదు. అలాంటి వారి కోసం అష్టలక్ష్మి మహాకవచం అయితే నిర్మితం చేయబోతున్నాము. మూడు రోజులు కార్యక్రమం ఉండబోతుంది. ఇది మీరు చాలా జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయం. వ్యాపార వృద్ధి పోట్లి, వ్యాపార విజయ పోట్లి అంటే విశేషమైన కొన్ని వస్తువులు, లక్ష్మీ ప్రదాయకమైన కొన్ని వస్తువులు అంటే ఉన్నాయి. దాన్ని సిద్ధి చేసి ఆ రోజు విశేషమైన ఒక పోట్లి నిర్మితం చేయబోతున్నాము. అది మీ వ్యాపార స్థలం లోపల మీరు పెట్టుకోవాలి. ఇక్కడ వ్యాపారస్తులు అంటే చిన్నవారు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎలాంటి వ్యాపారంలో కావచ్చు. కానీ దీని ప్రభావం ఏదైతే ఉందో చాలా తప్పకుండా మీరు రిజల్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ చూడగలుగుతారు. లాస్ట్ ఇయర్ చేశాను, కానీ పోట్లీ గురించి ఎవరికి చెప్పలేదు. కానీ చేసి సాయనానికి నలుగురికి ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం వాళ్ళది కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా ఫిఫ్టీ పర్సెంట్ కని చెప్పే కన్నా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే గ్రోత్ అయితే తప్పకుండా జరిగింది. ఇక కమలాత్మిక యజ్ఞం ఏదైతే ఉందో ఇది సామాన్య యజ్ఞం, అంటే కమలాత్మిక అమ్మవారి యజ్ఞం చేయబోతున్నాము. ఇందులో ఎవరైతే పాల్గొనాలనుకుంటున్నారో, మీ నామగోత్రాలతో చేయించుకోవాలనుకుంటున్నారో తప్పకుండా చేయించుకోండి. ఇందులో ఈ వాళ్ళకేంటంటే మహాలక్ష్మి అమ్మవారిది బీసా యంత్రం అయితే ఇవ్వడం జరుగుద్ది. ఎలా అయితే దుర్గా అమ్మవారిది బీసా యంత్రం ఉంటుందో అలాగే మహాలక్ష్మి అమ్మవారిది కూడా బీసా యంత్రం ఉంటుంది. హిందీలో ఒక కహావతం ఉంది, జిస్కే పాస్ హో బీసా ఉసే క్యా కరే జగదీశ. అంటే బీసా యంత్రం ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళని ఎవరు ఎప్పుడు ఏం చేయరు. ఇంతకీ అది సిద్ధి అయి ఉండాలి, అది మీ పైన పూజించే ఉండాలి. ఇది కూడా మనం నిర్మితం అంటే చేయబోతున్నాం, సిద్ధి చేయబోతున్నాము. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే లక్ష్మి డబ్బు వస్తుంది కానీ డబ్బు నిలబడట్లేదు, అలాంటి వారి కోసం ఈ వ్యాపార వృద్ధి కవచం తీసుకోండి. అష్టలక్ష్మి కావచ్చు, కమలాత్మిక కావచ్చు. ఈ దీపావళి పండుగ రోజున విశేషంగా ఏంటంటే ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటాయి. కానీ ఈ సమయకాలం ఏదైతే ఉందో దీపావళి పండుగ ఇది సమయము విశేషంగా ఆ టైం సిద్ధి కాలం ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అవసరమైనట్లయితే నేను వ్యాపార వృద్ధి పోట్లు అయితే ప్రతి ఒక్క వ్యాపారకు తీసుకోవడం చెప్పడానికి సలహా ఇస్తున్నాను. ఈ అష్టలక్ష్మి కవచం కేవలం ఎవరు తీసుకోండి తెలుసుకోండి. ఎవరిదైతే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్ కావచ్చు, పెద్ద పెద్ద కాలేజెస్ కావచ్చు, అంటే పెద్ద పెద్ద ఏవైతే బిజినెస్ మ్యాన్స్ ఉంటారో వాళ్ళకి అష్టలక్ష్మి కవచం చాలా చాలా పవర్ఫుల్ హెల్ప్ అయితే అవుద్ది. ఇక సామాన్య గృహస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లక్ష్మీ బీసా యంత్రం పెట్టుకోండి, బాగుంటుంది. ఇక పెద్ద వ్యాపారం పోట్లు ఏదైతే ఉందో అది అంటే ఎవరు కూడా వ్యాపారం చేస్తున్నారో వాళ్ళు పెట్టుకోగలుగుతారు. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కింద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.